దొంగలు అని ఏమైనా అమెరికా ప్రభుత్వం ఏమైనా ప్రకటన చేసిందా?
అయినా అందులో అది మన సబ్జెక్ట్ ఇప్పుడు ప్రస్తుతం కాకపోయినప్పటికీ కూడా దాంట్లో వాళ్ళు క్లారిటీ ఇచ్చారు.
లేదు కదా.
సో ఆయనతో ఆ మామూలుగా కలిసి ఫోటో దిగినప్పుడు లేదంటే అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ అదే అని మనం అనలేమని కూడా చాలా క్లియర్గా చెప్పారు ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి వాళ్ళంతా.
అవును, క్లియర్గా చెప్పారు.
అయినా కానీ వీళ్ళు తప్పుగా ప్రచారం చేయడం, అసత్య ప్రచారాలు చేయడం, సో ఈ విధంగా రాష్ట్రానికి నిజంగా ఒక ఇబ్బందికర పరిస్థితులు సృష్టించే ప్రయత్నం ఇదంతా కూడా.
ఇలాంటి ప్రచారం చేస్తూ నిజంగానండి ఇలాంటివి ప్రయత్నం ఒకటి చేస్తూ ఇక బిల్ గేట్స్ని నానా మాటలు దుర్భాషలు ఆడేశారు. ఫ్రాడ్, దొంగ, పచ్చి, ఏం ఏం చెప్పాలి, రాక్షసుడు, కిరాతకుడు, ఇన్ని మాటలు మొత్తం వాడేశారు. ఏమిటాయంటే ఆ ఫైల్స్లో పేరుందండి అని వాగే ఈ వీళ్ళందరికీ నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకపోతే వాళ్ళ సోషల్ మీడియాను లేకపోతే వాళ్ళ పేటీఎం బ్యాచ్ మాట్లాడుతున్నారో, ఎప్స్టీన్ ఫైల్స్లో బిల్ గేట్స్ పేరున్నంత మాత్రాన అతను ఇంకా ఆంధ్రప్రదేశ్కి రాకూడదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే అసలు అడుగే పెట్టకూడదండి, రాజకీయాలను వదిలేసి వెళ్ళిపోవాలి. సిబిఐ కేసులు, ఈడీ కేసులు, మిగతా ఇతరత్ర కేసులు ఇవన్నీ పెట్టుకొని ఇక దాదాపు ప పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలుగా ఆయన బెయిల్ పైన బయట తిరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండటానికి అర్హుడేనా అని ప్రశ్నిస్తున్నాను.
రైట్. నిజంగా మనం అంటే ఇప్పుడు వాళ్ళ గురించి నిజంగా అవి మాట్లాడుకోవడం అంతా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే ఆయన గేట్స్ రావద్దు కానీ ఆయనకు ఉన్నటువంటి విండో మాత్రం వీళ్ళందరూ వాడాలి. అన్ని సిస్టంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విండోస్ వేసుకొని పని చేసుకుంటారు. గేట్స్ వీళ్ళు సృష్టించింది, వీళ్ళు తీసుకొచ్చింది. సో కానీ మాత్రం ఆయన మాత్రం రావద్దు.
అవును, బిల్ గేట్స్ పెట్టిన
సరే, ఇదంతా ఒకటి. సో ఎట్లా ఉండబోతుంది సార్ ఇప్పుడు సంజీవినితో టైఅప్ అవ్వడం, తర్వాత ఇట్లా ముందుకెళ్ళడం, ఈ యాంగిల్లో ఏం చెప్తారు, ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా ఇది చాలా శుభ పరిణామం అండి. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న సమయంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అధికారంలో ఉన్న సమయంలో ఒకసారి బిల్ గేట్స్ వచ్చాడు. ఏం వండర్ జరిగిందో మనందరం చూసాం. ఈరోజు పల్లె పల్లెకి I IT వచ్చింది, చదువుకొని ఉద్యోగాలకు వెళ్ళి అనేక రకాలుగా సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. దాని మీద ఆధారపడి ఇక్కడ ఇన్స్టిట్యూట్లు నడుపుకొని కానివ్వండి, లేకపోతే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేసుకున్న చాలా కంపెనీలు మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విస్తృతంగా IT ప్రబలంగా పెరగటానికి ఆ రోజు దోహదపడితే, ఈరోజు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి నిన్న ఒక అరటి తోటని సందర్శించారు. అరటి తోటలో ఏం చేశారండి? మనకు తెలిసింది ఏమిటి? ఆకుని ఇలా చూసుకొని సీనియర్ బాగా అనుభవం ఉన్న రైతు దీనికి ఏం తెగులు వచ్చింది, ఇదేమిటి అనేది చెబుతాడు. లేకపోతే ఆ విజ్ఞానం చదువుకున్న శాస్త్రవేత్తలు చెబుతారు. కానీ ఏఐ ఊరికనే అలాగా కనిపెట్టేసి ఇదిగో ఫలానా తెగులు వచ్చింది, దీనికి ఈ మందులు వేయాలని ఒక సజెషన్ తోటి అరటి తోటని ఏ రకంగా ఏఐ సహాయంతో మనం వ్యవసాయంలో కూడా వండర్స్ సృష్టించగలుగుతున్నామో అదొకటి జరిగిందంటే, అలాంటి ఏఐ తోటి ఈ రోజున ఎన్ని రకాల విస్తృతంగా దాన్ని మనం వాడుకునే అవకాశం ఉంది.
విద్యలో వాడుకోవచ్చు, వైద్యంలో వాడుకోవచ్చు, లేకపోతే వ్యవసాయంలో వాడుకోవచ్చు, ఇక రో రోడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ వీటన్నిటితోటి కూడా వాడుకునే అవకాశం ఉంది. ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఇలాంటి ప్రముఖ సంస్థలు మనతో టైఅప్తో ఉంటే ఇప్పుడు ఈ అమరావతి ఒక ఏఐ హబ్గాను, ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది మనమే మొట్టమొదటిగా స్టార్ట్ చేస్తున్న ఈ తరుణంలో ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు వస్తేనే కదండి అదే వృద్ధి చెందేది. దాని తాలూకు యూనివర్సిటీలు కానీ లేకపోతే విద్యా వైద్యంలో కానీ మొత్తం అన్ని ప్రబలంగా వ్యాపించేది. బిల్ గేట్స్ రావటం వల్ల జరిగేది లాభమే తప్ప నష్టం ఎందుకుంటుంది? బిల్ గేట్స్ ఏమన్నా అక్కడి నుంచి వస్తా వస్తా సరే పోనీ వాళ్ళు క్వశ్చన్ అడిగారు, నేను దానికి క్లియర్గా సమాధానం చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను.
Right.
ఇప్పుడు సంజీవని ప్రాజెక్ట్ని ఆయన చేతిలో పెట్టడం మూలాన ఇక్కడ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఏ ఏ రోగాలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, ఏవి ఇంకా వచ్చే అవకాశం ఉంది అనేది మొత్తం డేటా బిల్ గేట్స్కి తెలిసిపోయిద్దంట. దానికి సంబంధించి ఆయన ఏం చేస్తాడు, రోగాలు బాగా పెంపొందించటానికి వాళ్ళు అంత కృషి చేసి మరి ఆంధ్రప్రదేశ్ నిండా రోగగ్రస్తులను తయారు చేస్తారంట. ఆ తరువాత వ్యాక్సిన్లు కానీ మందులు కానీ అమ్ముకునే ప్రయత్నం చేస్తారంటే మరి ఇక్కడ మన ప్రభుత్వం ఏం చేస్తుంది, మన అధికారులు ఏం చేస్తారు, చేతులు ముడుచుకొని కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని ఆ మూడు కోతుల్లాగా కూర్చొని ఉంటారా అండి?
Right sir, right, okay okay, అంతే కదా, చూస్తూ ఎందుకు ఊరుకుంటారు?
వాళ్ళు అలాంటి పనులు చేస్తూ ఉంటే
రైట్ ప్రసాద్, అంతే.
చూస్తూ ఊరుకోం కదా.
ప్రసాద్ గారు నమస్కారం.
పీపీపీ మోడల్లోనే పీపీపీ మోడల్లోనే ప్రభుత్వం యొక్క ప్రా పార్ట్నర్షిప్ కూడా ఇందులో ఉంటది కాబట్టి ఖచ్చితంగా దాని మీద మానిటర్ చేస్తారు,
ఉంటుంది, పర్యవేక్షణ ఉంటుంది. రైట్ ప్రసాద్ గారు, నిజంగా అద్భుతమైనటువంటి నిన్న ఒక నిజంగా చాలా అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు.
పర్యవేక్షణ ఉంటది.
బిల్ గేట్స్ రావడం, సో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం, ఆ తర్వాత అన్నీ చూసుకోవడం, చూడడం, రాష్ట్రం గురించి మాట్లాడడం, రాజధాని గురించి మాట్లాడడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు నిజంగా.